ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయంనకు స్వాగతం. ఈ వీడియోలో కర్మలు జన్మలు అనే అంశం గురించి తెలియజేయడం జరుగుతుంది. కర్మలు ఎన్ని రకాలు అనే విషయం కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే ఈ విషయం గురించి జాతక చక్ర విశ్లేషణ ద్వారా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మరొక రకంగా ఎలాగంటే, ఎవరైనా సరే తానెవరో తెలుసుకునేటందుకు గనక సాధన చేసినట్లయితే ఆధ్యాత్మిక పరంగా ఈ రహస్యం తెలుసుకునేటందుకు అవకాశం ఉంటుంది. అయితే కర్మల గురించి మూడు రకాలుగా చెప్పబడింది. ఒకటి సంచిత కర్మ, రెండు ప్రారబ్ధ కర్మ, మూడు ఆగామి కర్మ. అయితే సంచిత కర్మ అంటే ఏంటి అంటే, వారు అనేక జన్మల్లో చేసుకునేటటువంటి కర్మ ఏదైతే ఉందో ఒక దగ్గర పోగు చేసినటువంటిది సంచిత కర్మ. అదేవిధంగా ప్రారబ్ధ కర్మ అంటే ఈ జన్మకు అనుభవించేటందుకు వచ్చినటువంటి కర్మ విశేషం. అదేవిధంగా ఆగామి కర్మ అంటే ఈ జన్మల్లో తాను చేసుకునేటటువంటి కర్మ ఏదైతే ఉందో అది ఆగామి కర్మ, అది సంచితంలో కలుస్తుంది అని చెప్పనేసి చెప్పబడుతుంది. అయితే ఈ కర్మల్లో వచ్చేసి పుణ్యము పాపము ఈ రెండు అంశాలు దీనిలో అనేక విషయాలకు సంబంధించి యాడ్ కావడం అన్నది జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి. ఏంటి అది అంటే, ఆధ్యాత్మిక పరంగా ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులను చెప్పబడింది. అందులో మానవ జీవితం ఒకటి. మరి ఈ మానవ జీవితం రావడం అంటే అది ఎంతో దుర్లభం అని చెప్పనేసి చెప్పబడుతుంది. మరి వచ్చినప్పుడు ఈ జన్మను ఎలా సార్థకం చేసుకోవాలి అన్నది ముఖ్యం. అయితే ఇందులో ఏంటంటే కర్మలు మనకు అధో ప్రయాణ కర్మలు, ఊర్ధ్వ ప్రయాణ కర్మలు అని చెప్పనేసి చెప్పబడింది. ఊర్ధ్వ ప్రయాణ కర్మలు అంటే అది మంచి కర్మలు ప్లస్ ఆధ్యాత్మిక పరమైనటువంటి సాధన విశేషం. అధో కర్మలు అంటే ఏంటి? తాను కొన్నిటికి ఆకర్షితమై చేసుకునేటటువంటి కర్మలు. సో ఈ విషయాన్ని తెలుసుకొని వారి వారి జీవితం ధన్యం చేసుకునేలాగా ముందుకెళ్లడం మంచిది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.